The 10th, 9th ninth, ninth has to start for 10th, and 10th has uh, boys and girls. You all should aim, aim to get the top rank. Okay? Okay, we'll be proud as Chalapalli School, NTR Trust. We'll be very proud of that our students top in the exam. Plus, it's very good for your future. Yes or no? Yes Yeah, yeah that will uh, fetch your future. Up you know, the other inter-colleges or schools for your higher education, that will be the certificate will give you immediate, uh, it will give you admission and it will be, you know, for your family to go down the risk of paying. Sometimes they won't pay, they won't be able to pay your school fees. Okay, when you term, uh, do good in your studies, that will only fetch for your life you don't have to depend on your parents you'll feel very nice about yourself you will have the self-confidence okay and please all of you all have to learn to work very very hard you are very fortunate to come to the trust school to study especially who have come out of chalapalli don't you feel fortunate to be here ఎస్ నో మీకు అర్థమైందా నేను చెప్పింది మీ ఇక్కడికి వచ్చి చదువుకోవటానికి చాలా అదృష్టం చేశారని నేను అనుకుంటున్నాను దేవుడు కూడా గాడ్ హ్యాస్ గివెన్ మీ ద ఆపర్చునిటీ హుస్ప్ యూ చిల్డ్రన్ ఈవెన్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ గాడ్ హ్యాస్ గివెన్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ బికాస్ ఆఫ్ ఆ మెంటర్ హూజ్ ఆ మెంటర్ ట్రస్ట్ మన ఎన్టీఆర్ ట్రస్ట్ మెంటర్ గారు ఎవరండి Yes, sir. yes, cbn sir. Chandra so i'm also fortunate because of him. he started the trust. and because he has no time, i'm taking care of the trust. okay. Yes, yeah. so you all, i want each one of you all to work very, very hard and go to the top levels of your education. there are Certain children, even in Inter, they are asking help. We are helping as Trust. Uh, we are joining them in Narayana, Chaitanya. We are helpful that they are helpful to Trust, to take your children into the institution. You are all very lucky to be here for your future growth also. Anything from your side? Oh, because all the teachers are standing here and not <laughs> next time i'll talk to you all in the class i'll chase off everyone and we'll sit and talk so how, how about the studies we open about it oh yeah yes. sports you know, you're all playing games నందమూరి తారక రామారావు గారి పేరు మీద ప్రారంభించారు ఆ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు మా ట్రస్ట్ ముందుకు తీసుకెళ్తాము దాంట్లో కొన్ని ఏంటంటే బ్లడ్ బ్యాంక్ రక్తదానం మహాదానం ఒక్క రక్తపు బొట్టు చాలామంది జీవితాలు వెలిగిస్తుంది ఆ గుర్తుగా మేము ఈ బ్లడ్ బ్యాంక్ అనేది ప్రారంభించాం అట్లానే ట్రస్ట్ కింద గండిపేట్లో ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ కాలేజు అది కాలేజ్ ఉమెన్స్ కాలేజ్ ఎస్పెషలీ అని నేను చెప్పాలి మీకు తర్వాత చల్లపల్లిలో ఇది ఇక్కడ ఒక స్కూల్ ఇప్పుడు అక్కడ గండిపేట్లో స్కూల్ కానీ కాలేజ్లో మేము చార్జ్ చేస్తాం అక్కడ స్టూడెంట్స్కి మేము ఛార్జ్ చేసి అక్కడ కూడా డే స్కాలర్సు హాస్టల్ లైఫ్స్ అందరూ ఉంటారండి అక్కడ వచ్చే లాభాలు ట్రస్ట్కి వచ్చే లాభాలు మేము ఈ చల్లపల్లి స్కూల్లోకి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ అనాథ పిల్లలు తర్వాత మన తెలుగుదేశం కార్యకర్తలు తల్లిదండ్రులు పోగొట్టుకున్న పిల్లలు ఆ పిల్లల్ని మేము చదివిస్తున్నాం ఈ స్కూల్లో ఇప్పుడు వరకు ఆరు వేల ఐదు వందలు పైగా పిల్లలు ఇక్కడ చదువుకుని బయటికి వెళ్ళారు అది చాలా సంతోషమైన విషయం చెప్పడానికి ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే మొన్నటికి మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చింది ఒక పాప భావజ్ఞ సాయి తను థర్డ్ ర్యాంక్ తెచ్చుకుందండి స్టేట్లో అది మాకు సంతోషం ఇచ్చేది చలపల్లిలో ఎప్పుడు మాకు మంచి ర్యాంక్స్ వస్తాయి ఇక్కడ పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా ఉంటారు అదొకటి నాకు సంతోషంగా ఉంది మీ అందరికీ చెప్పటానికి అట్లానే అదే కాకుండా ఎప్పుడన్నా ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఎప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ మాకుండే వాలంటీర్స్ వాళ్ళు లేకపోతే ఈ ట్రస్ట్ ముందుకు తీసుకెళ్ళాం ఏ సేవా కార్యక్రమాలు తీసుకెళ్ళినా ఇబ్బందికరంగా ఉంటుంది ఆ వాలంటీర్స్ మాకు ట్రస్ట్ కింద ఉన్నారు కనుక వాళ్ళొక్క పిలిపిస్తే చాలు వాళ్ళు రెడీగా మాకు వచ్చి వాళ్ళు సేవలు అందిస్తారు మాకు మాకే కాదు వాళ్ళు ప్రజలకు అందిస్తున్నారు మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ఎప్పుడు నా హృదయపూర్వక నమస్కారాలు వాళ్ళకుంటున్నాం సో అదండి మా ట్రస్ట్ గురించి చెప్పాల్సింది తర్వాత సంజీవని క్లినిక్ ఈ మధ్యన మేము సాలూరులో మొదలు పెట్టాం తర్వాత పోలవరంలో తర్వాత అరకు వాళ్ళ ఏజెన్సీ ఏరియాస్ ఎక్కడ వాళ్ళకి అందుబాటులో ఉండదు మెడికల్ సర్వీస్ అక్కడ మేము సంజీవని క్లినిక్ అనేది ఓపెన్ చేస్తున్నాం ఇంకా కొన్ని ఏరియాస్లో మీకు చెప్పిన కొన్ని ఏరియాస్లో మేము ఓపెన్ చేయాలి చేసి అట్లానే మేము ఒక ఆరోగ్య కేంద్రం అంటే మొబైల్ బస్ ఎక్కడ మేము లోపలికి వెళ్ళి ట్రైబల్ ఏరియాస్లోకి వెళ్ళి మా సేవా కార్యక్రమాలు వాళ్ళకి అందజేయాలని ఎక్కడ వాళ్ళకి ఈ మెడికల్ సదుపాయాలు ఉండవో వాళ్ళకి అందించాలని ఈ సంజీవ్ని క్లినిక్ ద్వారా ఈ మొబైల్ బస్ ఉపయోగిస్తున్నాం అట్లానే మేము ఇక్కడ హిందుకూరు మంగళగిరి కుప్పం చాలా చోట్లలో ఈ సంజీవని క్లినిక్తో పాటు ఈ ఆరోగ్య రథం కూడా ఉపయోగించి పీపుల్కి సేవా క ప్రజలకి సేవా కార్యక్రమాలు అందజేయగలుగుతుంది